సంక్షేమ శాఖ మంత్రి ఉన్నాడు.
హ్మ్.
తను ఒక నిర్ణయం తీసుకుని ఎస్సీలందరికీ రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలుగా తలకు ఒక 25 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చేయాలి, లేకపోతే కనుక తలకు ఒక 10 లక్షల రూపాయలు పెట్టాలి అని చెప్పి డెసిషన్ తీసుకోగలిగిన స్థితిలో ఉన్నాడా ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రి?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్ యార్డులోనే ఉన్నటువంటి మార్కెట్ యార్డుల్లో 30% ఎస్సీలకి ఇచ్చేయాలి, ఎస్సీలను చైర్మన్లుగా పెట్టాలి అని చెప్పే అధికారం, ఒక చట్టాన్ని తీసుకొచ్చే అధికారం ఉందిగా, తేగలడా అతను?
హ్మ్. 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 హ్మ్.
లేదు కదా. అప్పుడు రాజ్యాధికారం ఎక్కడ అనుభవిస్తున్నట్టు?
హ్మ్. అంటే పైన కూడా అగ్రవర్ణాలు, అగ్రకులాలు ఉండడం బట్టి కింద ఉన్న మంత్రులు గాని, ఎమ్మెల్యేలు గాని ఆ అధికారాలు తీసుకోలేకపోతున్నారు. ఆ అధికారాన్ని చలాయించలేకపోతున్నారు.
అదే కదా మరి రాజ్యాధికారం అందుకే అంటుంది.
హ్మ్.
వాళ్ళు డైరెక్ట్గా అయినప్పుడు చేయగలగాలి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్ లాంటి చోట్లన, బీహార్ లాంటి చోట్ల ఇప్పుడు కర్పూర్ ఠాకూర్ అనేటువంటి ఆయనకు మన భారతరత్న ఇచ్చారు.
హ్మ్. అవును.
ఆయన ఒక నాయి బ్రాహ్మణ్.
అవును.
ఆయన రాజ్యాధికారాన్ని అందుకున్న తర్వాతన ఇవాల్టి వరకు కూడా బీసీలే రాజ్యాధికారం అందుకున్నారు బీహార్లో.
హ్మ్. అవును.
ఇంకొక కులం రాలా అక్కడ, అగ్రకులాలు ఎవరు రాలా
నిన్న పార్లమెంట్‌లో మోడీ గారు కూడా చెప్పారు ఆ విషయం.
అది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే అలాంటి స్టేజీ వస్తదేమో అని భయంతో వీళ్ళు పదవులు అయితే వాళ్ళకి ఇస్తారు, ఇదిగో నేను బీసీకి ఇన్ని ఇచ్చాను, ఎస్సీకి ఇన్ని ఇచ్చాను, ఎస్టీకి ఇన్ని ఇచ్చానని చెప్తారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి నిజమైన స్వేచ్ఛ ఇయ్యరు.
హ్మ్.
వాళ్ళు కూడా ఏంటంటే మనము ఇండివిజువల్గా వీళ్ళని దాటిపోలేం కదా, ఒక jagan ఒక బాబును, కాబట్టి వాళ్ళని పొగుడుతా గడిపేస్తుంటారు.
అవును.
అచ్చెన్నాయుడికి మించినటువంటి పలుకుబడి ఉందా?
హ్మ్.
మరి అచ్చెన్నాయుడు ఏమన్నా డామినేట్ చేయగలరా తెలుగుదేశంలో?
హ్మ్.
లేదు. ఏమంటే నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను, నేను చెప్తున్నాను ఆంధ్ర మొత్తం మీద కలిపితే కులస పరంగా చూస్తే ఈ దఫా 70 సీట్లు బీసీలకు ఇవ్వాల్సిందే అని చెప్పగలడా అతను?
హ్మ్. కానీ రాజ్యాధికారం అనేది ఒకళ్ళిస్తే తీసుకోవడం వేరు. వాళ్ళకి వాళ్ళు సాధించడం వేరు. ఆంధ్రప్రదేశ్‌లో ఆ పరిస్థితి అయితే కనిపించట్లేదు ఎందుకు?
ఎవరు పార్టీలు లేరు కదా. ఇప్పుడు కాపు సామాజిక వర్గం నుంచి ఇన్నాళ్ళకి ఆ మధ్యన చిరంజీవి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చారు. బీసీల్లో అట్ట ఎవరు రావట్లేదు కదా, ఎస్సీల్లో అట్ట రావట్లేదు కదా.
ఎవరో వచ్చారు గానీ ఒకళ్ళిద్దరు రామచంద్ర యాదవ్ ఇలా ఎవరో వచ్చారు గానీ అంత పార్టీ అంటే పార్టీలైతే పెడుతున్నారు కదా!
అవన్నీ క్యాజువల్. అంటే జనంలోకి తీసుకువెళ్ళడం, జనాదరణ పొందటం, జనాల్ని చైతన్యపరచడం మెయిన్ ఏంటంటే నేను ఇందాక చెప్పినట్టు ఓసీల్లో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండటం వలన ఆ అవగాహన శక్తి, ఇన్డీప్ ఆలోచన ఉంది. బట్ వాళ్ళల్లో ఆ చదువు తక్కువగా.